ఈరోజు Mahabubnagar cable operators, owners cum operators, rural sections, networks, Jio వాళ్ళ మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ఎలక్ట్రిసిటీ ఏడీగా నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు. మాకు పైనుంచి ఆదేశాలు రావడం జరిగింది, దాన్ని అన్ని డిస్వైర్ నెట్వర్క్ కట్ చేయడానికి. కానీ మా ఎస్సీ గారు ఇంకా మండే వరకు వాళ్ళకి టైం ఇస్తాము, మండే తర్వాత డిస్కనెక్షన్ చేయమని ఆదేశాలు రావడం జరిగింది. కాబట్టి కేబుల్ ఆపరేటర్స్, నెట్వర్క్స్, జియో అందరికీ విన్నపిస్తున్నది ఏంటంటే, మండే వరకు దయచేసి మీ మీ యొక్క నెట్వర్క్ వైర్లను టైట్గా బిగించుకొని ఎక్కడ లూపు పెట్టకుండా, అందుబాటులో ఎట్లాంటి లూపులు ఉండకుండా మా వైర్ కింద ఎక్కువ అవాయిడ్ చేయడానికి మాకు విన్నపిస్తున్నాను. కాబట్టి మండే వరకు మీరు దయచేసి ఈ నెట్వర్క్ వైర్లను తొలగించవలసిందిగా కోరుచున్నాను. మెయిన్గా ఇంకో పాయింట్ ఏంటంటే, ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నాను నేను డైలీ పోల్ల దగ్గర బంచు బంచు వైర్లు పెట్టడం జరుగుతుంది. అందే అనేక మంది బంచులు చేయడం వల్ల మా సిబ్బందిలు పైకి ఎక్కడానికి ఇబ్బందిగా ఉంది. కాబట్టి అది అవాయిడ్ చేయాలని మేము కేబుల్ ఆపరేటర్లకు, నెట్వర్క్స్ అందరికీ మరొకసారి కోరడం జరుగుతుంది. తర్వాత థర్డ్ పాయింట్, ఎక్కడైనా ఊర్లో మన ఊర్లో కానీ ఎక్కడైనా వైర్లు వైర్లు పని చేయకుండా ఉంటే దయచేసి అది అగ్లీగా కనబడుతుంది కాబట్టి, అది మా లైవ్ వైర్కు టచ్ అయ్యే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి మీ నోటీస్కి వచ్చినటువంటి లైవ్ వైర్లు ఎక్కడైనా టచ్ అయ్యే ఉండే అవకాశాలు ఉంటే ఇమీడియట్లీ మీరు తొలగించవలసిందిగా మరొకసారి ఆపరేటర్ అందరికీ కోరడం జరుగుతుంది.